ఎవరో తోసారు ఇది. చాలా సార్, చాలా స్పీడ్గా తిప్పుతుంది. హాయ్ అండి, తుఫాన్ తర్వాత సైట్లోకి రావటం ఇదే అనమాట. ఇంచుమించు లాస్ట్ లక్షవారం వచ్చాము, మళ్ళీ ఈవేళ వచ్చి సాటర్డే. అసలు ఎంత చేంజ్ కనిపిస్తుందంటే చాలా బాధ అనిపించింది వీళ్ళు చూసి. హార్వెస్ట్కి పెద్దగా ఏవీ లేవు. అండ్ మొక్కలు కొంచెం వంగ మొక్కలు ఇవన్నీ కూడా పడిపోయినాయి, కొన్ని లేపి కట్టాము. అండ్ బీర, నేతి బీర కూడా కొంచెం డ్యామేజ్ కనిపిస్తున్నాయి, ఆకులన్నీ డ్రై అయిపోయినాయి తడిచి. సో ఇప్పటి వరకు కొంచెం క్లీనింగ్ అయితే చేసేసాము. సో ఇంకా చాలా పని అయితే చేయాలి. ఇవి టమాటోలు కిందకు పడిపోయాయి కదా, పండిపోయి కుళ్ళిపోయి ఉన్నాయి కాయలు. ఇవన్నీ కూడా ఒకసారి కర్రలు తెచ్చి కొంచెం సపోర్ట్ ఇచ్చి కట్టాలన్నమాట. ఎలా చూడండి ఒకసారి ఎలా అయిపోయింది, అడవిలాగా అయిపోయింది. దీన్ని ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు యాక్చువల్గా. ఎన్నుంటే అన్నీ కూరగాయలు అయితే హార్వెస్ట్ చేద్దాము. టమాటాలు అండి అన్నీ ఇలాగా కింద పడిపోయినాయి. యాక్చువల్గా ఇవి కొంచెం ఇలా లేపి కడితే నిలబడతాయి కాయలు. ఈ వర్షానికి మెయిన్ టమాటో అయితే డ్యామేజ్ అయింది, రావటమే లేటుగా వచ్చింది. సో అందులోనేమో అప్పటికి పాడయ్యాయి. అక్కడక్కడ ఒకటి రెండు కాయలు ఉన్నాయి, కొంత కాయలు వచ్చినాయి రావటం. బట్ ఇంకా మనం కట్టకపోవడం మందే తప్పు. అటు నుంచి వచ్చి చూస్తాను ఏమున్నావు. ఈ గుమ్మడిపాదు ఒకటి పెట్టాం కదా, గుమ్మడిపాదు ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసింది, మామూలుగా కాదు. ఇక్కడ కాయ ఉంది కానీ కుళ్ళిందో కుళ్ళిపోయింది, ఆల్రెడీ ముగ్గిపోయింది. కాయలు దిగినాయి కానీ ఇవి హైట్ కట్టాలి, కొంచెం పాడవుతున్నాయి. ఇది ఓకే, కొన్ని పండి ముగ్గిపోయినాయి. చూడండి చక్కగా వస్తుంది. దీన్ని కరెక్ట్గా కడితే మాత్రం కాయలు నిలబడతాయి, లేకపోతే లేదు, కష్టం. ఒకరోజు కొంచెం వెదురు కర్రలు కొట్టించి తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు నిలబెట్టి కడదాం. అప్పటి వరకు అటే ఏమి ఉండవు మ్యాక్సిమం. అండ్ ఈ గుమ్మడిపాదు చూడండి ఒకసారి, ఇక్కడ చిన్నకాయ ఉంది, ఇక్కడ పెద్దకాయ ఉంది. అది పాడైంది అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. కాయ సైజ్ అయితే బాగానే వచ్చింది, పాడవలేదు.
ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. బీన్స్ పని అయిపోయింది ఏంటో అర్థం కావట్లేదు, తక్కువే హార్వెస్ట్ వచ్చింది యాక్చువల్గా. ఇక్కడ చూడండి పొట్లపాదు ఇలా పైన ట్యాంక్ దాకా ఎక్కేస్తుంది. మరి ఎక్కడి వరకు ఇల్లు ఆగుతాయో కాయలు తెలియదు మనకి. ఇది ఒక చిట్టడవిలా తయారైపోయింది. లోపలికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది, ఏమైనా పాములు ఉంటాయేమో అలా తయారైంది ఇది. పొట్లకాయలే ఉన్నాయి ఇక్కడ, హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ముదిరిందో లేదో కూడా తెలియదు. కాయ సైజ్ అయితే చాలా బాగుంది, చూద్దాం. లాస్ట్ టైం ఒక ఆనపకాయ వదిలేసాను, మీకు చూపిస్తా చూడండి ఎంత కాయ అయిపోయిందో అదైతే. ఈ ఇరుకుకు వెళ్ళి కోయటం అవ్వట్లేదు. కిందన కాయ ఉంది. ఈ వారం కూడా పొట్లకాయలు బీరకాయలు వస్తాయి. యాక్చువల్గా కొన్ని వెనక్కి వెళ్ళిపోయినాయండి కొమ్మలు, అటు నుంచి వచ్చి చూస్తే కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి కోసేస్తాను. అయిపోయింది ఒకటి. ఇక్కడ కనిపిస్తున్నాయా పొట్లకాయలు? ఇదైతే చీమలు చాలా ఎక్కువ, అడుగు పెట్టడానికి కూడా ఎక్కడ కాలు పెట్టాలో తెలియట్లేదు. అలాగా అక్కడ ఆఫీస్ ముందుకు వచ్చాను, కాయలు పడిపోయినాయి కదా.
గుమ్మడికాయ పోయావా?
ఆహా, ఎల్లోగా అవ్వాలి కొంచెం, పండితే బాగుంటుంది కాయ. ఒక ఆనపకాయ ఉంది, ఎక్కడో తెలియట్లేదు.
అటు వెళ్తానులే.
నాయుడు
తడపలేదు, అవి క్లీన్ చేసి వెళ్ళవి. అది చెత్త క్లీన్ చేసి అంటున్నాను, బయటపడి దూరంగా.
ఇవన్నీ డ్యామేజ్ అయింది, తీసి పడేయకపోతే పురుగు స్ప్రెడ్ అయిపోతుంది. నేను విసిరేస్తా బయట. కనిపిస్తారా?
వెనక్కుంది. 10 కేజీలు బరువు ఉంటుంది. కాయ లాస్ట్ టైం కోయటం మర్చిపోయామండి, 1 వీక్ అయిపోయింది కదా. ఇది విత్తనానికి వదిలేస్తున్నాను. చాలామంది విత్తనం అడుగుతున్నారు కదా, సో మీ అందరికీ ఇవ్వటానికి కాయ ఇంకా నేను వదిలేయలేదనుకోండి, యాక్చువల్గా అదే ఉండిపోయింది. ఇంచుమించు ఒక 10-15 కిలోస్ బరువు ఉంటుంది ఇది. మరి ఎలా కాస్తుందో కొమ్మ చూసుకోవాలి. సో ఇంకా ఆనపకాయలు అయితే ఈ వారం ఏం లేవండి, ఇంకొంచెం బీరకాయలు అండ్ వంకాయలు ఉన్నాయి, అవే కోసుకున్నాం. మొత్తం గార్డెన్ అంతా ఈ గుమ్మడిపాతే స్ప్రెడ్ అయిపోయింది, అసలు నడవటానికి కూడా చోట్లేదు. సో వంకాయలు ఉన్నాయండి, వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. ఈ వారం మ్యాక్సిమం వంకాయలు ఎక్కువ ఉంటాయి. తెల్ల వంకాయలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి, చిన్నగా ఉన్నాయి. మన పొడుగు వంకాయలు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కోసి వచ్చి కొన్ని లేతగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఏంటంటే కొమ్మలన్నీ కింద పడిపోవడం వల్ల కట్టేసాను అన్నీ. వీటికి ఎదురక్కర్లేదు ఇంకా. ఇది ఒక తెల్ల వంకాయ. ఇప్పుడు కిందకి పడిపోయి కాయలు.
అవి పై మొక్కలు కేసేస్తుంది.
పై ఆటలు కేసు.
ఈ చెట్టులో కొన్నంత అన్నీ కింద పడిపోయాయి మొన్న గాలికి మొక్కలు వంగిపోయింది మొత్తం. ఇప్పుడు వరకు అన్నీ క్లీనింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ పెద్ద వంకాయలు ఉన్నాయి. ఈ కాయ ఒకటి విత్తనానికి ఉంచేద్దాం. యాక్చువల్లీ ఇది ముదిరిపోయినట్టుంది ఇలా ఉంది, కానీ ఇది కూడా లేట్ కట్టాలి, నా బలం సరిపోవట్లేదు. అది వంకాయలు ఫుల్. ఇక్కడ తెల్ల వంకాయలు అండి. ఇవి కూడా కుళ్ళిపోయి పడిపోయి కింద. వంకాయలు వచ్చినాయి. ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం.
బాబా వెళ్ళిపోతున్నా.
ఉండు ఉండు ఉండు.
ఇక్కడ బీరకాయ ఉంది. కొంచెం బీరకాయలు అయితే ఎక్కువ డ్యామేజ్ అయినాయి ఇటువైపు కాయలు అన్నీ కూడా. ఇది కూడా పురుగు పట్టేసింది బాగా. తీసేద్దాం ఇది కూడా వేస్ట్. ఇది చాలా కాయలు కట్ చేసి కాయలు అయితే ఇగో డ్యామేజ్ అయిపోయాయి రెండు అటు ఇటు వైపు. అండ్ అవతల కొన్ని కాయలు ఉన్నాయి, అవి కోసుకుందాం. నేతి బీరకాయలు కూడా ఉన్నాయి పైన, లాస్ట్లో కోస్తాం. ఇవి ఉన్నాయి కానీ ఇంకొక 2-3 డేస్ తర్వాత కోయచ్చు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడే. నెక్స్ట్ టైంకి ఓకే, మళ్ళీ కాయలు ఉన్నాయి, ఇప్పుడే లేదు. ఇది కూడా మళ్ళీ నెక్స్ట్ వీక్కి పనికొస్తుంది. పైన చూడండి పిచ్చుకలు ఏవో గూడు కట్టినాయి అక్కడ. అండ్ ఈ పాద అయితే ఆ పైకి ఎక్కేసింది షెడ్ మీకు. నెక్స్ట్ టైం ఇప్పుడు లాగించాలి ఫుల్గా. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ హార్వెస్ట్. మ్యాక్సిమం వంకాయలు ఎక్కువ వచ్చినాయి, బీరకాయలు పొట్లకాయలు అయితే తగ్గిపోయినాయి. ఇవన్నీ కూడా పాడైపోయినాయి అనమాట. ఇంకొక 5-6 కాయలు ఆల్రెడీ ముందే తీసి పడేసాను ఆల్రెడీ అన్నీ కటింగ్ చేసి. అండ్ మొక్కలు కూడా ఈసారి వచ్చేటప్పటికి కొంచెం పాడైనాయి మొత్తం వర్షానికి వాటికి. సో ఇది ఇవాళ హార్వెస్ట్. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.